World best embryology lab మరియు జిల్ట్రిక్స్ అలారం సిస్టాన్ని మొట్టమొదటిసారిగా ఏపీ మరియు తెలంగాణలో ఈ నెల 9న ప్రముఖ సినీ నటి స్నేహ, స్పెయిన్ దేశానికి చెందిన international senior embryologist Javier Herrera గారు ప్రారంభించారు.
ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న తాజా రాజకీయ అంశాల గురించి మనతో మాట్లాడడానికి పోలవరం నియోజకవర్గం సంబంధించి YSRCP నాయకులు మనతో మాట్లాడడానికి అందుబాటులో ఉన్నారు దుర్గా ప్రసాద్ దొర గారు. ఆయన మాట్లాడడానికి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే సార్.
సార్ చెప్పండి, ఈరోజు పోలవరం నియోజకవర్గం అనేది అత్యంత ప్రతిష్టాత్మకమైన నియోజకవర్గం. ఎలా ఉంది అక్కడ అభివృద్ధి? రాబోయే రోజుల్లో అక్కడ ఎలా ఉండబోతుందంటే ఏమంటారు?
అక్కడ ప్రస్తుతానికి అభివృద్ధి అయితే మన జగన్మోహన్ రెడ్డి గారు సీఎం గారు ఆయన ఇచ్చిన సంక్షేమ పథకాలు కానీ అన్నీ చాలా బాగున్నాయండి. అది చిన్నపిల్లల దగ్గర అమ్మఒడి దగ్గర నుంచి పెద్దవాళ్ళకి వృద్ధాశ్రమం వాళ్ళ పెన్షన్స్ కానీ, యూత్కి చేసిన ఆంధ్ర ఆడుదాం ఆంధ్ర అని కానీ ఇటువంటి ప్రోగ్రామ్స్, తర్వాత ఆయన చేసే సంక్షేమ పథకాలు కూడా చాలా బాగున్నాయి సార్. అవి బాగా లోతుకెళ్ళి ప్రజల గుండెల్లో ఆయన స్థిరస్థాయిగా నిలిచిపోతారు. అలాగే దాంతోపాటు నేను పోలవరం నియోజకవర్గంలో కొంత సేవా ట్రస్ట్ పెట్టాను సార్. సేవా కార్యక్రమాలు పెట్టాను, బొరగం ఫౌండేషన్ అని. అది ఆయన స్ఫూర్తితోటే నేను చేశాను. అది ఇంచుమించు నేను 10 years నుంచి చేస్తున్నానండి. ఈ 2 years ఏంటంటే ఇక్కడ టౌన్లో చేసేదానికన్నా రూరల్లో విలేజెస్లో చేస్తే బాగుంటుందని 2 years నుంచి చేస్తున్నానండి. మొన్న ఫ్లడ్స్కి వచ్చినప్పుడు కూడా అక్కడ ఒక వారం రోజులు తిరిగి వాళ్ళు చేసే బాధలని చూసి వాళ్ళకి నా తరపున వాళ్ళకి దుప్పట్లని, కూరగాయలని, తర్వాత పచారీ సరుకులని, వాళ్ళకి గిన్నెలు ప్లేట్లని అవన్నీ ఇచ్చానండి. అలాగే ఆ ఏరియాలో ప్రతి మండలంలో 7 మండలాలండి. 7 మండలాల్లో కూడా వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు కానీ వాళ్ళకి మన జగనన్న చేసినట్టే నేను కూడా చిన్నపిల్లలకి అమ్మఒడి ఆ టైప్లో నేను వాళ్ళకి పిల్లలకి బుక్స్ అని, తర్వాత వాళ్ళ స్కూల్ ఫీజులని, తర్వాత వాళ్ళకి స్వీట్స్ అని అలా చేసే ప్రతి చిన్నపిల్లలకి చేసే ప్రతిదీ నాకు హైలైట్ అయ్యిందండి. అలాగే యూత్కి వాళ్ళు పక్కద్రోవ పట్టకంట వాళ్ళకే క్రీడా స్ఫూర్తితోటి, అంటే నేను sports secretary sir, body building sports secretary. అలాగే నేను ప్రతి కాంటెస్ట్ ఇంచుమించు ఇప్పటికి 200-300 స్పోర్ట్స్ కూడా నేను ఓన్గా చేయించానండి. దాంట్లో నేను స్పోర్ట్స్ సెక్రటరీ అండి. వాటిలో కూడా నేను ఆ నియోజకవర్గంలో ఇంచుమించు 50 ఊర్లకి క్రికెట్ కిట్లు ఇచ్చానండి. ఒక 50 ఊర్లకి వాలీబాల్ కిట్లు ఇచ్చానండి. అలాగే అంటే పిల్లలు వాళ్ళు బాగా ఇది తాగుడికి లోనవ్వకుండా వాళ్ళకి ఈ టైప్లో టర్న్ చేశానండి. అలాగే పెద్దవాళ్ళకి కూడా నేను ప్రతి పండక్కి కూడా వాళ్ళకి దుప్పట్లని, శారీస్ అని, తర్వాత వాళ్ళకి వృద్ధులకి భోజన వసతులు కానీ వాళ్ళ ఇతరత్ర చాలా అన్నీ చేసుకుంటూ వస్తున్నాను. ప్రతి గ్రామంలో ప్రతి ఊర్లో వాళ్ళ ప్రజల యొక్క మన్నన నేను పొందుతున్నానండి.
సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇన్ఛార్జీల మార్పు అనేది ఒక ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. అదేవిధంగా పోలవరంకి సంబంధించి మీ పేరు కూడా పరిశీలనలో ఉంది. అంటే ఎలా ఫీల్ అవుతున్నారు? మీరు కూడా అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. అధిష్టానం కానీ ఖచ్చితంగా సీట్ ఇస్తే మీరు ఏ విధంగా ముందుకు వెళ్ళబోతున్నారు పోలవరం నియోజకవర్గం?
ఒకవేళ జగనన్న గారు ఒకవేళ మాకు నియోజకవర్గంలో మాకు ఇస్తే నేను ఇలాగే ఇంకా ఎక్కువ చేస్తానని నేను అనుకుంటున్నానండి. ఇంకా బాగా చేయాలని అనుకుంటున్నాను. అదే కాకుండా అక్కడ వేసే అంటే మా పరిస్థితి ఏంటంటే ఇప్పుడు ఉన్న లీడర్షిప్ వాళ్ళకి వాళ్ళు ఇంకా పెద్ద పెద్ద లీడర్స్ అన్నీ వాళ్ళు వాళ్ళు కలిసి చేస్తున్నారే తప్ప అసలైన విషయాలు బయటికి తీసుకురావట్లేదండి. అదొకటి. తర్వాత రోడ్ల పరిస్థితి అయితే చాలా దారుణంగా ఉంటుందండి. రోడ్ల పరిస్థితి కానీ అక్కడ స్కూల్ పరిస్థితి కొన్ని అలాగే ఉంటున్నాయండి. వ్యవస్థలు మాత్రం అక్కడికి చెప్తున్నారు కానీ జరగట్లేదండి. అది ఏంటంటే మా ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే జగన్ సీఎం గారు మీద అక్కడ ప్రజలకి ఏమీ ప్రాబ్లం లేదండి. అక్కడ ఉన్న లీడర్స్ కానీ అక్కడ ఉన్న ఎమ్మెల్యే కానీ వాళ్ళ వాళ్ళ ప్రాబ్లం తప్ప జనాలకు మాత్రం ఎప్పుడు సీఎం జగన్ గారి మీద ప్రేమ ఆప్యాయత ప్రతి చోట ఉన్నాయండి. ఇక్కడనే కాదు ఎక్కడైనా సరే ప్రతి చోట ఆయన మీద ప్రేమ అభిమానం అన్నీ ఉన్నాయండి. కానీ అక్కడున్న లీడర్సు అక్కడున్న ఎమ్మెల్యేలు వలన ప్రాబ్లమే తప్ప ఇంకా ఏ ఏ ఏరియాకి వెళ్ళినా ఇదే మాట అంటారండి.
యువగళం పాదయాత్రలో నేను ముగింపు సభలో pawan kalyan కానీ chandrababu, లోకేష్ మాట్లాడుతున్నారు. ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఎటువంటి అభివృద్ధి జరగలేదు, రాబోయే రోజుల్లో మా పొత్తు అధికారంలోకి వస్తుంది, ఖచ్చితంగా ప్రజలందరూ కూడా మాకే మద్దతు ఇవ్వాలంటున్నారు. అదేవిధంగా చాలామంది మహిళలు కూడా మిస్ అయిపోతున్నారు అంటూ pawan kalyan చేసిన వ్యాఖ్యలు దుమారం రేపుతున్నాయి. ఏం చెప్తారు ఈరోజు ప్రతిపక్ష నాయకుల గురించి?
దీంట్లో కరెక్ట్గా చెప్పాలంటే pawan kalyan గురించి అయితే కనుక ప్రతి చోట ప్రతి మాట ఆయన వార్డు కౌన్సిలరు, వార్డు కార్పొరేటర్లు ఆయన దాంట్లోనే గెలవలేని వాళ్ళు వీళ్ళ గురించి వాళ్ళ గురించి తప్పు పట్టడం ఏంటండి? ఆయన ముందు ఆయన గెలిపించి చూపించమనండి. తర్వాత వీళ్ళు అంటున్నారు కదా లోకేష్ వీళ్ళు వాళ్ళు చేస్తున్నారు అంటున్నారు కదండి. ప్రతి చోట ఇప్పుడు దాకా chandrababu నాయుడు గారు కానీ ఆయన కానీ ఆయన పరిపాలనలో చేశారు. చేసిన తర్వాత మేము ఎంత ఖర్చు పెట్టాం, ఎంత వచ్చింది ఎంత వచ్చిందని చెప్పి అంటున్నారు కానీ దానికి ఎక్కడ చూపించట్లేదే. ఇప్పుడు జగన్ గారు చేసిన సంక్షేమ పథకాలు కానీ అవి కానీ ఇన్ని వేల కోట్లు ఇంత ఖర్చు పెట్టాం, ఇంత బడ్జెట్ చేసాం, ఇంత బడ్జెట్ దీనికి ఖర్చు పెట్టాం, ఇంత బడ్జెట్ దీని గురించి ఖర్చు పెట్టాం, పోలవరం నుంచి వచ్చే బడ్జెట్ని ఇదిగో దీనికి ఖర్చు పెట్టాం అని చెప్పేసి ఆయన క్లియర్గా చూపించి ఆధారాలతో సహా చూపిస్తున్నారు. ఇలా వీళ్ళు ఎప్పుడైనా చూపించారా? అలాగే ఈ pawan kalyan గారు ఈయన వస్తున్నారు వస్తున్నారు చేస్తున్నారు, కానీ అందరూ ప్యాకేజ్ ప్యాకేజ్ అంటున్నారు. సరే వాటి గురించి మాట్లాడదు, ముందు ఆయన గెలిచి చూపించమానండి, లేదా ఇండివిజువల్గా గెలిపించి చూపించమానండి. అంతేగాని వాళ్ళ దగ్గరికి వెళ్ళి కలిసి చేస్తాను కలిసి చేస్తాను అని ఎన్నాళ్ళుగా ఇప్పుడు హైదరాబాదు ఏదో చేశారు, ఏం చేశారు అక్కడ? నిజంగా కరెక్ట్గా చెప్పాలంటే బర్రెలమ్మ ఉంది, ఆవిడ బెటరు, ఆవిడ చాలా బాగా చక్కగా ఆవిడ ఇండివిజువల్గా వెళ్ళింది, ఇండివిజువల్గా కష్టపడ్డది, చేసింది, పేరు తెచ్చుకుంది. మరి ఈయన అక్కడ కూడా గెలవకపోతే ఇంకా అక్కడే చేయలేనుడు, ఇక్కడ చేద్దాం అనుకున్నాడు, అప్పుడు లేదు, పోయినసారి కూడా లేదు, ఇప్పుడు కష్టపడ్డాడు, ఇప్పుడు ఏదో మరి ఏదో చేశానని అన్నాడు, ఏం చేశాడు? మరి చేస్తే దానికి ప్రూఫ్ ఉండాలి కదా, గెలిచి చూపించాలి.
గెలవలేదు. మళ్ళీ ఇప్పుడు ఇక్కడికి వస్తున్నారు, ఇక్కడ అందరితో పాటు వస్తానంటున్నాడు. అదేదో ఆయన ఇండివిజువల్గా చేసుకుంటే కొంచెం ఆయనకి పరువు కానీ ఏదైనా సరే ఉండేది. ఇప్పుడు అది లేకుండా ఏది లేకుండా నేను అందరితో కలిసి వెళ్తానంటే ఇది ఆయన జరిగే సీను లేదు. ఆయన ఎన్ని మాట్లాడుకున్నా సరే ఆఖరికి జగనన్నే వస్తాడు. ప్రతి 100% ఆయనే గెలుస్తాడని మేము ఆశిస్తున్నాం.
చెప్పండి సార్, పోలవరం ప్రజలకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు? ఒకవేళ ముఖ్యమంత్రి గారు మీకు అదృష్టం అవకాశం ఇస్తే ప్రజలకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు ఈరోజు?
నాకు కనుక అధిష్టానం పిలిచి నాకు ఒకవేళ సీట్ ఇస్తే కనుక నేను ఈ సంక్షేమ పథకాలతో పాటు నేను కూడా సేవా కార్యక్రమాలు చేస్తున్నానండి. దానివల్ల నేను అంటే ఇంచుమించు 2 ఇయర్స్ నుంచి నేను ఈ సంక్షేమ పథకాలు చేయటం వలన హైలైట్ అయ్యాను. ప్రతి ఊర్లో ప్రతి మండలంలో ఎవరిని అడిగినా సరే, సర్వే రిపోర్ట్లో అడిగినా సరే నా పేరు చెప్తున్నారు. ఏంటంటే ఇలాగే అభివృద్ధి ఇంకా చెయ్యాలి, జగనన్న తోడుంటే ఇంకా ఎక్కువ చేస్తానని నేను ఆశిస్తున్నాను.